మరి పిల్లలు అందరి చేత కూడా మొక్కలు నాటే కార్యక్రమాన్ని మరి ప్రతి ఏరియాలోనూ జరుగుతుంది. ఈ నెలలో మొన్నే వన మహోత్సవం జరిగింది. వన మహోత్సవం అంటే మొక్కలు నాటడం. మొక్కలు బాగా ఎక్కువ నాటితే వర్షాలు బాగా పడతాయి. మానవ జీవితానికి మొక్కలు మరి ఎంతగానో ఉపయోగపడతాయి. మొక్కల వల్ల మనకేమొస్తుంది? ఆక్సిజన్ వస్తుంది. ఆ ఆక్సిజన్ ఉంటే మనం ఆయురారోగ్యాలతో ఉంటాం. అలాంటి మంచి సమాజాన్ని నెలకొల్పడం కోసం మనం అందరం కూడా మొక్కలు నాటి మరి భావితరాల బంగారు భవిష్యత్తుకి మరి మనం అందరం కూడా కృషి చేయాలని మీ అందరికీ కూడా మంచి దిశ చెప్తూ, మరి మీ అందరికీ కూడా మరి చైతన్య స్కూల్లో మరి మండలం తరపున 7 వస్తే అందులో మీరు 6 ర్యాంకులు మీరే కొట్టేయడం మీ అందరికీ కూడా కంగ్రాచులేషన్ చెప్తూ, మరి మీరందరూ కూడా రాబోయే రోజుల్లో ఇంకా బాగా చదువుకుని ప్లాస్టిక్ రహిత, మీరందరూ కూడా ప్లాస్టిక్ని ఈ రోజు నుంచి అవాయిడ్ చేసి మన ఇంటి దగ్గర కూడా అమ్మ నాన్నకి చెప్తూ ప్లాస్టిక్లో ఏం పెట్టినా కూడా మీరు తినకుండా మరి ఆ ప్లాస్టిక్కి దూరంగా ఉండి మంచి సమాజాన్ని నిర్మించుకోవడంలో ఈ ప్లాస్టిక్ రహిత సమాజం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మోదీజీ గారు, చంద్రబాబు నాయుడు గారు మరి ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నారు. మరి చైతన్య స్కూల్ అంటే ఒక మార్కున్న స్కూలు. అలాంటి స్కూల్ నుంచి మరి ఈ విషయంలో కూడా మరి మన పరిశుభ్రత విషయంలో కూడా మీరు మీ తల్లిదండ్రులకు చెప్పి మన మండలాన్ని స్వచ్ఛ మండలంగా మనం డెవలప్ చేసుకోవడంలో మీ పాత్ర కూడా ఉండాలని మీ అందరికీ మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సార్కి, టీచర్స్కి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.